Hello hi friends, welcome to my channel. Friends, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడైతే మోషే గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకు అతడు ఐగుప్తు నుంచి వెళ్ళగొట్టబడ్డాడు అనే విషయం ఈరోజు అయితే మీకు వివరించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మోషే ఐగుప్తు నుంచి ఎందుకు వెళ్ళగొట్టాడు? నిర్గమకాండము రెండు. ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను. అక్కడ జమ్ముపెట్టెలో పడి ఉన్న మోషేను చూసి, అంటే పిల్లవాడిని చూసి, అతడు పెద్ద అయ్యేంత వరకు తన రాజ్యములోనే తన కుమారునిగా పెంచుతుంది. పెంచినాక అక్కడి నుంచి మనకు అసలు కథ మొదలవుతుంది అనమాట. నిర్గమకాండము పదకొండు. అక్కడ మనం చూసుకున్న వాడైతే మోషే పెద్దవాడై తన జన సమూహం దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడే కష్టములను మోషే సూచ. తర్వాత ఒకరోజు మోషే నడుచుకుంటూ వెళుతుండగా అక్కడ హెబ్రీయులైన ఒక వ్యక్తి ఐగుప్తునితో కొట్లాడుచుండెను. అది చూసి మోషే అక్కడ ఇక్కడ చూసి ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో పాతిపెట్టాను. ఐగుప్తుని చంపుచుండగా హెబ్రీయుడు ఒకడు చూశాను. ఆ హెబ్రీయుడు ఇంకొక హెబ్రీయుడు కలిసి ఇద్దరు కొట్లాడుచుండగా మోషే అక్కడికి వెళ్ళి న్యాయం చేయుటకు చూశాను. అతడు హెబ్రీయుడు ఏమన్నాడంటే, నువ్వు మాకు న్యాయం చేయుటకు వచ్చితివా? నువ్వు ఐగుప్తుని చంపుచుండగా మేము చూచితిమి అన్నాను. ఆ విషయం ఫరో రాజు వినాను. ఫరో రాజు విని మోషేను చంపజూశాను. మోషే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాను. మోషే మిద్యామీను దేశంకు వెళ్ళి అక్కడ ఒక బావి దగ్గర కూర్చుండెను. ఆ మిద్యామీని యాజకునికి ఏడుగురు కుమార్తెలు ఉండరు. వారు తమ తండ్రి మందకు నీళ్లు పెట్టించు తొట్లు నింపుచుండగా అక్కడికి మంద కాపరులు వచ్చి వాళ్ళను తోలివేసిరి. కానీ మోషే లేచి వాళ్ళకు సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను. ఆ ఏడుగురు కుమార్తెలు తమ తండ్రి అయిన రగూయేలు వద్దకు వచ్చినప్పుడు వాళ్ళ కుమార్తెలతో తండ్రి ఇట్లా నేను, మీరు ఎలా త్వరగా వచ్చి తిరి అనగా, ఐగుప్తుడు ఒకడు మంద కాపరుల నుంచి మమ్మల్ని కాపాడి మందకు నీళ్లు పెట్టని రగూయేలైన తండ్రికి చెప్పిరి. అతడు తన కుమార్తెలతో, అతడెక్కడ? అతని ఎందుకు విడిచిపెట్టితిరి? అతని భోజనానికి తోలుకొని రండని తన కుమార్తెలు చెప్పగా వారు ఆ విధంగానే చేసిరి. తన కుమార్తెలు తన తండ్రి యొద్దకు మోషేను తీసుకురాగా అతడు అక్కడే ఉండుటకు అతను అనుమతించాడు. అతడు మోషేకు తన కుమార్తె అయిన సిప్పోరనిచ్చి వివాహం చేశాను. ఆమె ఒక కుమారుని కనినప్పుడు ఆ కుమారుని పేరు గెర్షోము అని పేరు పెట్టెను. ఇక్కడ నుంచే అసలైన కథ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇజ్రాయేలును మొర దేవుడు వినెను, వారి యందు లక్ష్య పెట్టెను. మోషే తన మామ మంద మేపుచు అరణ్యమవతలకు వెళ్ళెను. అక్కడ ఒక పొద మధ్యలో అగ్ని మండుచుండగా పొద కాలిపోలేదు. కానీ ఆ పొద నుంచి ఒక దేవదూత ప్రత్యక్షమై.
మోషే ఒక గొప్ప వింత అక్కడ చూచెను. పొద మండుచుండెను, కానీ కాలిపోలేదు. అందులో దేవదూత మధ్యలో ప్రత్యక్షమై చూచెను. తర్వాత ఒక స్వరం మోషేకు వినిపించెను. ఆ స్వరం విని మోషే ఆ పొద దగ్గరకు వెళ్ళుచుండగా, మోషే నువ్వు ఇక్కడికి రావద్దు, నువ్వు ఉండేది ఒక పవిత్ర స్థలమని మోషేతో చెప్పాను. నువ్వు ఇక్కడికి రావాలంటే నీ చెప్పులను విడుచుము, ఎందుకంటే ఇది ఒక పరిశుద్ధమైన స్థలం అని మోషేతో చెప్పాను. అప్పుడు దేవుడైన యెహోవా మోషేకు ఇటు చెప్పాను, నీ తండ్రి అయిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నేనే అని మోషేతో చెప్పాను. వారి కష్టములను నేను వింటిని, వారు ఐగుప్తులో నుండి విడిపించుటకు నిన్ను నేను అక్కడికి పంపుదును అని మోషేతో చెప్పగా, ప్రభువా అక్కడికి వెళ్ళినాక ఇజ్రాయేల్ వాళ్ళు పేరు అడుగుతారు కదా అని అడగా, అప్పుడు యెహోవా ఉన్నవాడను నేను అనువైన వాడను అని చెప్పమని మోషేకు చెప్పాను. మోషే దేవునితో ఇట్లా నేను, ప్రభువా వారు నా మాట వినరు అని దేవునికి చెప్పగా, అప్పుడు మోషేతో నీ చేతిలో ఉన్నది ఏమిటని మోషేని అడిగాను. అందుకు అతడు కర్ర నేను. ఆ కర్రను కింద పడివేయమని మోషేకు చెప్పగా అలాగే చేశాను. అది పాము అయ్యను. అది చూసి మోషే భయపడాను. నువ్వు దాని తోక పట్టుకోమని దేవుడు సెలవీయగా అలాగే చేశాను. అది మరల కర్ర అయ్యను. దేవుడైన యెహోవా మరల మోషేతో ఇటనెను, నీ చేయిని రొమ్మునుంచుకోనని చెప్పగా అతడు అట్లానే చేశాను. అప్పుడు ఆ చెయ్యి కుష్ఠరోగముగా మారెను. తర్వాత దేవుడు మరలా చేయిని తీసి మళ్ళా పెట్టుకోమని చెప్పగా అతడు అట్లానే చేశాను. తర్వాత అతని చేయి మళ్ళా బాగు అయ్యను. దేవుడైన యెహోవాతో మోషే ఇట్లా నేను, ప్రభువా నాకు సరిగా వాదించడం రాదు, అంటే మాట్లాడడం సరిగా రాదు, అందువలన నాకు తోడు ఎవరినైనా పంపమని దేవుడైన యెహోవాతో మోషే ఇట్లా అడుగుతాడు. అందుకు దేవుడైన యెహోవా మోషే మీద కోపడి, నీ అన్నైన అహరోను లేడా, అతడు నీ తరపున వాదిస్తాడని మోషేకు ధైర్యం ఇస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను కొంచెం స్టోరీ ముందుకు వెళ్ళి చెప్తాను. అహరోను మోషే ఇద్దరు కలిసి దేవుడు చెప్పిన కార్యములు చేయుటకు ఫరో యొద్దకు వెళ్తారు. అక్కడికి వెళ్ళినాక